ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం డిసెంబర్ 9వ తారీఖు మంగళవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం ఏ విధంగా ఉన్నాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం 12 ఏళ్ల కోరిక మీకు తీరుతుంది, అది ఏంటి, అలాగే మిగిలిన అంశాలు ఈ రోజు దినఫలాల ప్రకారం ఏ విధంగా కనిపిస్తున్నాయి, ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి ఈ యొక్క kanyarashi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది అనే పూర్తి అంశాలన్నీ కూడా ఈ ఓం శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వ్యాపార సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. గురూజీ గారి ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలైనా కూడా శక్తి పూజలు చేసి పరిష్కారం చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. లంక బిందెలు అలాగే గుప్త నిధులు కూడా తీయబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురూజీ గారికి నమ్మకంతో కాల్ చేయండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం దొరుకుతుంది. గురూజీ గారి ఫోన్ నెంబర్ 6302400814. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇది వరకు మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్లోడ్స్ను క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యారాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక kanyarashi వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్గా ఉంటారు. క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతని ఇస్తూ ఉంటారు. అలాగే వీరి యొక్క దినఫలాల ప్రకారం చూస్తే గనక ఈరోజు 12 ఏళ్ల కోరిక తీరుతుంది. అలాగే మిగిలిన అంశాలు మిశ్రమంగా ఉన్నాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహస్థితులు, దిన పరిణామాలు ఈ యొక్క kanyarashi వ్యక్తుల యొక్క వ్యక్తిగత, కుటుంబ, ఉద్యోగ, ఆర్థిక, ఆరోగ్య, విద్య, ప్రేమ, ఆధ్యాత్మికత, సామాజిక సంబంధాల గురించి ఈరోజు దినఫలాల్లో ఏ విధంగా ఉందో క్లుప్తంగా తెలుసుకుందాం. అయితే kanyarashi వారిపైన ఈరోజు శుక్రగ్రహ ప్రభావం అత్యంత బలంగా ఉంటుంది. శుక్రుడు మీ యొక్క లగ్నానికి అధిపతి కాబట్టి ఈ యొక్క శుక్రవారం మీకు చాలా అదృష్టప్రదమై ఉంటుంది. చంద్రుడు కర్కాటకంలో ఉంటాడు. ఇది మీ యొక్క 10వ స్థానంలో ఉండి ఉద్యోగం, కీర్తి, విజేతలకు మార్గం సుగమనం చేస్తుంది. గురుడు 7వ స్థానంలో ఉన్నాడు. సంబంధాలు, భాగస్వాములు బలపడతాయి. రాహు 6వ స్థానంలో ఉండి శత్రు నాశనాన్ని కలిగి, కేతు 12వ స్థానంలో ఉండి ఆర్థిక దీర్ఘకాలిక కోరికలను తీర్పుకు దోహదం చేస్తుంది. ఈ మొత్తం గ్రహ కుండలి పరిణామం వల్ల మీరు గత 12 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి ఒక కోరిక నేడు నెరవేరే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అయితే వ్యక్తిగత జీవితాన్ని చూస్తే ఈరోజు ఉదయం నుండే మీరు సహానుకూల శక్తితో నిండిపోతారు. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు ఊహించని రీతిలో ఒక శుభవార్త మీకు వస్తుంది. చాలా కాలంగా ఆలోచిస్తున్న ఒక కోరిక నెరవేరుతుందని హృదయంలో ఒక శాంతి కలుగుతుంది. కుటుంబంలోను మీరు ఆనందకరమైన వాతావరణాన్ని అనుభవిస్తారు. మీ మాటలకు విలువ కూడా పెరుగుతుంది. కుటుంబ జీవితాన్ని చూస్తే గతంలో తలెత్తిన చిన్న చిన్న విభేదాలు ఈరోజు పరిష్కారం అవుతాయి. పెద్దలు మీ యొక్క నిర్ణయాలను గౌరవిస్తారు. తల్లిదండ్రుల ఆశీస్సులు బలంగా ఉంటాయి. సోదరి సోదరి మనులతో అనుబంధం బలపడుతుంది. ఇక పాత కోరిక ఉదాహరణకి స్వగృహం కొనటం కానీ, కుటుంబానికి గౌరవం తీసుకురావటం కానీ, లేదా పెద్దలకు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చడం కానీ, ఈ విధంగా చాలా కాలం నుండి, చాలా ఏళ్ల నుండి మీరు కోరుకున్నటువంటి ఒక పెద్ద కోరిక ఈరోజు నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగ, వ్యాపారం అంశాలను చూస్తే ఈరోజు మీ యొక్క కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. మీరు ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న పదోన్నతి, కొత్త ఉద్యోగం అవకాశం లేదా వ్యాపారాలలో పెద్ద ఆర్డర్ ఇటువంటి కోరిక చాలా ఏళ్ల నుండి మీకు ఉన్నటువంటి గనుక ఆ కోరిక సహకారం అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ యొక్క పనితనానికి ప్రతి ఒక్కరూ కూడా మెచ్చుకుంటారు. వ్యాపారస్తులకి కొత్త భాగస్వాములు లభిస్తారు. ఇక ఆర్థిక స్థితిని గనుక గమనిస్తే గత 12 ఏళ్లుగా ఆర్థికంగా ఎదురైన కష్టాలు ఒక పెద్ద కోరిక ఉదాహరణకి గృహం కొనటం, భూమి కొనటం, వాహనం కొనటం, ఏదైనా ఒక ప్రాపర్టీ కొనడం, ఇటువంటి కోరిక కనుక మీకు చాలా ఏళ్ల నుండి ఉన్నట్లయితే కనుక ఆ కోరిక నేడు పూర్తయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అకస్మాత్తుగా డబ్బు లభించే సూచనలు కూడా ఉన్నాయి. మీ యొక్క పెట్టుబడులు లాభాలను ఇవ్వటం పెద్దలు మొదలు పెడతాయి. అప్పులు తీర్చగలుగుతారు. ఇక ఆరోగ్య విషయానికి గమనిస్తే ఈరోజు ఆరోగ్యం చాలా అనుకూలంగా ఉంటుంది. అయితే మానసిక ఆందోళనతో కొద్దిసేపు అలసటగా అనిపించినా కానీ సాయంత్రానికి శక్తి తిరిగి వస్తుంది. పాత వ్యాధులు ముఖం తగ్గుముఖం పడతాయి. ఇక విద్యా విషయాలలో విద్యార్థులకి చూస్తే గనక కన్యా రాశికి చెందిన విద్యార్థులకి ఈరోజు శుభ సమయం అని చెప్పుకోవాలి. గతంలో చేసినటువంటి కృషికి తగిన ఫలితాన్ని ఈరోజు మీరు పొందుకుంటారు. పోటీ పరీక్షలకు సిద్ధపడుతున్న వారు ఒక విజయ వార్తను వింటారు. ఎవరో ఒకరు మీ యొక్క విద్యాభ్యాసానికి ఆర్థిక సమయం చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ప్రేమ దాంపత్య విషయాన్ని కనుక ఈరోజు kanyarashi వ్యక్తులకు గమనిస్తే ఈరోజు kanyarashi వారు ప్రేమలో శుభప్రదమని చెప్పుకోవాలి. ప్రేమలో ఉన్నవారు ఒక కొత్త దశలోకి అడుగు పెడతారు. వివాహమై ఉన్నవారు వారికి దాంపత్య సౌఖ్యం పెరుగుతుంది. గతంలో వాయిదా పడిన ఇక వివాహ నిర్ణయం నేడు కర్త్య అవకాశం కూడా ఉంది. ఇక ఆధ్యాత్మిక పరంగా చూస్తే గనక ఈరోజు మీరు భగవంతుడి ఆశీస్సులతో స్పష్టంగా అనుభూతిని పొందుకుంటారు. ఒక ఆలయంలో ప్రత్యేక దర్శనం పొందే అవకాశం కూడా ఉంది. మానసిక శాంతి కూడా పెరుగుతుంది. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే ఈరోజు kanyarashi వారికి 2025వ సంవత్సరం డిసెంబర్ 9వ తారీఖు మంగళవారం రోజున అనేది ఒక అద్భుతమైన రోజుని చెప్పుకోవాలి. మీకు అనేది 12 ఏళ్ల కోరిక అనేది నెరవేరుతుంది. సో మీరు అనేది అది ఏంటి కనుక కొందరికి సొంతింటి కల సహకారం కావచ్చు, మరికొందరికి వివాహం కానీ లేదా కుటుంబ విస్తరణకు సంబంధించిన అంశం కావచ్చు, అంటే సంతానం కావచ్చు, లేక మీరు బాధపడుతున్న వారికి సంతానం కలగడం, ఇటువంటి కోరికలు అనేటివి తీరుతాయి.